వితికా షేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ప్రతి ఒక్కరూ కూడా వితికా షేరుకు చాలామంది అభిమానులు ఉన్నారు. అయితే వితికా షేరు ప్రముఖ హీరో అయిన వరుణ్ సందేశ్ని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఇద్దరు కూడా first time Bigg Boss season three తెలుగులో కపుల్స్గా ఎంట్రీ ఇచ్చారు. అయితే వితిక కొన్ని రకాల ట్రోలింగ్కి, విమర్శలకి ఎదుర్కొన్నప్పటికీ ఇప్పుడు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా మంచి ప్రేక్షకులను తన అభిమానులుగా మార్చేసుకుంది. అయితే తన యూట్యూబ్ ఛానల్లో రకరకాల కొత్త కొత్త కంటెంట్ అంతా పెడుతూ ఉంటుందన్నమాట. అంటే sari draping, hair care, skin care, functions, vlogs ఇలా రకరకాలుగా. అయితే ఇక తన యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా తన భర్త వరుణ్ ఎక్కువగా యూట్యూబ్ ఛానల్లో కనిపించకపోవడంతో మీ భర్త మీరు విడిపోయారా, మీరు అమెరికాలో ఉండకుండా ఇండియాలో ఎందుకు ఉంటున్నారు అంటూ రకరకాలుగా ట్రోలింగ్ చేశారు. ఇక ఆ తర్వాత వరుణ్ సందేశ్ తన ఒక వీడియోలో కనిపించగానే ట్రోలింగ్ ఆపేశారు. అయితే తాజాగా వితికా షేరు ఒక శారీ డ్రేపింగ్ శారీని ఒక షార్ట్గా పెట్టింది. అయితే ఆ ఆ శారీ డ్రేపింగ్ చాలా అందంగా కనిపిస్తుంది. ఇక దాంతో విమర్శకులు గుట్టలు గుట్టలుగా వచ్చేసారు. అయితే మీరు మీరు ఈ రకంగా చేయడం కరెక్టేనా అంటూ ఏవేవో మాటలంటూ విమర్శిస్తూ వచ్చారు. అంతేకాకుండా నువ్వు ఒక్కదానివే ఉన్నావు డివోర్స్ లిస్ట్లో అంటూ వ్యాఖ్యానించారు. అయితే దానికి వితికా షేరు రిప్లై ఇస్తూ చెప్పు తెగుద్ది, ఫ్రీగా ఉండి చెత్త కామెంట్స్ పెడితే మామూలుగా ఉండదు అంటూ తిరిగి రిప్లై కామెంట్ ఇచ్చింది రిప్లై కామెంట్ ఇచ్చింది. అయితే ఇది ఎందుకంటున్నారు అంటే తాజాగా వితికా షేరు అలాగే నిహారిక కొణిదెల ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఉంటున్నారు. అయితే నిహారికకు ఈ మధ్య కాలంలోనే రీసెంట్గా డివోర్స్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. దాంతో ఇక తనతో పాటు తినని వితికతో పాటు నిహారికని కూడా ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా డివోర్స్ గురించి పదే పదే కామెంట్స్ వస్తున్న క్రమంలో తను ఒక పోస్ట్ పెట్టింది. అదేంటి అంటే, డివోర్స్ అనేది అంత ఈజీ ఏం కాదు, మీరు కామెంట్ చేసినంత ఈజీ అయితే అసలు కాదు. ఎంతో ధైర్యం, ఎంతో పట్టుదల ఉంటే కానీ ముందడుగు వేయలేం, ఆ నిర్ణయం తీసుకోలేం. ఊరికే డైవర్స్ డైవర్స్ అని కామెంట్ చేస్తే సరిపోదు. పెళ్ళి అనేది ఎంత పెద్ద డెసిషనో అంతకన్నా పెద్ద డెసిషన్ డైవర్స్. ఎవరు ఎవరు సరదాకి తీసుకోరు. అయితే ఇక రెండు ఫ్యామిలీస్ అంటే రెండు కుటుంబాలు ఈ యొక్క విడాకుల విషయంలో చాలా విషయాలు వెళ్తూ ఉంటాయి. ఇక జనాన్ని జడ్జ్ చేయడం ఆపేసేయండి. వాళ్ళకి ఒక లైఫ్ ఉంది. మీ పని మీరు చేసుకోండి. ఏమి తెలియకుండా ఉత్తినే అవతల వాళ్ళని ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ వితికా షేరు షాకింగ్ కామెంట్స్ తన రిప్లై పోస్ట్కి పెట్టింది. అయితే ఈ శారీ డ్రేపింగ్కి ఎన్ని విమర్శలు వచ్చాయో మనం మాటల్లో చెప్పలేం.